విషయం మన మహబూబాబాద్ జిల్లాలో మొత్తం టోటల్ జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఇతర జిల్లాలో కూడా విపరీతంగా ప్రైవేట్ హాస్పిటల్ బాగున్నాయి. అయితే ఈ హాస్పిటల్ కడుతున్నారు, బాగానే ఉంది, వైద్యం చేయడానికి కట్టడానికి మనం సంతోషిస్తాం, బాగానే ఉంది. కానీ ఇలా హాస్పిటల్ విస్తరణ అనేది చాలా తక్కువగా ఉంది. అసలు హాస్పిటల్ పెట్టుకోవడానికి విస్తరణ ఎంత ఉండాలి సార్ మామూలుగా?
విస్తరణ అనేది హాస్పిటల్ యొక్క కెపాసిటీ, ఏ రేంజ్లో హాస్పిటల్ని వాళ్ళు ఏ స్పెషాలిటీస్తో పెట్టుకుంటున్నారు, ఏ స్పెషాలిటీస్ పెట్టుకుంటే వాళ్ళ అవుట్ పేషెంట్ ఎంత ఉంటుంది, అదేవిధంగా ఇన్ పేషెంట్స్ను వాళ్ళు ఏ స్పెషాలిటీతో లోపల మరి అడ్మిట్ చేసుకోవాలనుకుంటున్నారు, సర్జరీస్ ఉన్నాయా, సూపర్ స్పెషాలిటీ సర్జరీస్ ఉన్నాయా, సూపర్ స్పెషాలిటీ మెడికల్ సర్వీసెస్ ఉన్నాయా, ఇవన్నిటిని ఆధారం చేసుకొని వాళ్ళ యొక్క కెపాసిటీ వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేస్తారో, వాళ్ళ నంబర్ ఆఫ్ డాక్టర్స్, అదేవిధంగా number of specialities, super specialities, ఇవన్నీ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి ఆ హాస్పిటల్ యొక్క విస్తీర్ణత అనేది మనం చెప్పగలం. కానీ ఒక్కొక్క అందరు కలిసి ఒకే రకమైన బిల్డింగు అంతే షేప్లో అన్ని రావాలంటే కాదు.
అయితే సార్ ఇప్పుడు మీ హాస్పిటల్ పెద్దగా ఉంది సార్, హాస్పిటల్ అంటే ఇట్లుండాలి, ఎందుకంటే విస్తరణ చూస్తా ఉంటే ఈ హాస్పిటల్ అనిపించట్లేదు మాకు, ఒక వస్తే మన ఇంట్లో వచ్చినట్టే ఉంది నాకైతే. ఇక్కడ కనీసం స్మెల్ కూడా ఉండదు. కానీ ఇతర హాస్పిటల్లోకి పోతే ఆ స్మెల్, ఆ సంబంధించిన కనీసం బాత్రూమ్ లేని హాస్పిటల్ చాలా ఉన్నాయి. మన మహబూబాబాద్ అని నేను అనట్లే, ఇతర హాస్పిటల్ కూడా పరిస్థితి అట్టుంది. దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు ఆ విధంగా ఏం లేదండి. ప్రతి హాస్పిటల్లో డాక్టర్స్ కానీ లేదంటే వాళ్ళ దగ్గర ఉండే సిబ్బంది కానీ ఎప్పటికప్పుడు క్లీన్లీనెస్ పాటిస్తూనే ఉంటారు. అంటే హాస్పిటల్లో వచ్చే పేషెంట్స్ వాళ్ళు వాడే పద్ధతిని బట్టి అక్కడ ఉండే మెటర్నిటీ హాస్పిటల్ ఉంటుంది, ఎక్కువగా బ్లడ్ ఉంటుంది, బ్లడ్ ప్రొడక్ట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ స్టింకీనెస్ ఉంటుంది హాస్పిటల్. వెంట వెంటనే వాళ్ళు దాన్ని శుభ్రం చేస్తూనే ఉంటారు, క్లీన్ చేస్తూనే ఉంటారు. కాబట్టి మనం ఏదో ఒక టైంలో ఒకసారి స్మెల్ వచ్చినంత మాత్రం అదే ఆ విధంగా ఉంటుందని కాదు. ఒకసారి అతిసార వ్యాధి బాగా వచ్చింది అనుకోండి, ఏదైనా ఒక హాస్పిటల్లో అతిసార వ్యాధి బాగా వచ్చింది, వాళ్ళు మోషన్స్ ఎక్కువ పోతుంటారు, వామిటింగ్ చేసుకుంటారు. ఇట్లా క్లీన్ చేసి అటు పోతుంటేనే వెనకనే వామిటింగ్ చేసేస్తారు. సో ఆ వామిటింగ్ స్మెల్ ఆ రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది. మనం పోగానే డెఫినెట్ గా స్మెల్ వస్తుంది. మనం స్మెల్ వెంటనే కంట్రోల్ చేయలేం. ఎగ్జాస్ట్ ఫ్యాన్లు పెడతాం, ఫ్యాన్లు అన్ని బాగా ఇది చేసి ఎయిర్ని బయటికి వచ్చి అవన్నీ క్లీన్ చేస్తాం. అంత మాత్రాన ఆ స్మెల్ పేషెంట్స్ అనేవాళ్ళు ప్రతి పేషెంట్ ఒకటే తీరుగా ఉండాలని కాదు.
యాక్సిడెంట్ అవుతుంది, బ్లీడింగ్ బాగా వస్తుంటది, బ్లీడ్ మొత్తం హాస్పిటల్ అంతా పడుతుంది. ఆ బ్లడ్ స్మెల్ అనేది తొందరగా పోదు, దాన్ని క్లీన్ చేస్తూనే ఉంటారు. అంత మాత్రాన అంత స్మెల్ ఉన్నదని కాదు. ఏ హాస్పిటల్ అయినా ఎవరి హాస్పిటల్ వాళ్ళు చాలా క్లీన్గా మెయింటైన్ చేయాలి. అదేవిధంగా పేషెంట్ వచ్చే వాళ్ళకి ఆ ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఆలోచిస్తారు తప్ప మనం ప్రతి హాస్పిటల్ని క్లీన్గా ఉండదు అని చెప్పడానికి లేదు. ప్రతి వారు ఏ డాక్టర్ ఆ డాక్టర్, ఏ సిబ్బందికి ఆ సిబ్బంది వాళ్ళ హాస్పిటల్ని క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తారు.
సార్, మనం సర్జరీ చేస్తారు కదా, ఆ హాస్పిటల్కు ఎంత ఇస్తారని సర్జరీ చేసే వాళ్ళకు కొద్దిగా ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. వాళ్ళకి ఎంతవరకు గదులు సంబంధించింది వాళ్ళు?
అదే లేదండి. ఇప్పుడు మనం ఆ విధంగా ఒక్కదాన్ని బేస్ చేసుకొని హాస్పిటల్ కట్టరు. ఏ డాక్టర్ అయితే స్టార్ట్ చేస్తున్నాడో అది single speciality, multi speciality, surgical వింగా, medical వింగా అనేది డెవలప్ చేసుకొని వాళ్ళు మాత్రమే ఆ హాస్పిటల్ యొక్క ప్లాన్ చేసుకుంటారు. ఇప్పుడు నేను ఒక ఫిజిషియన్ని, నాకు సర్జరీ చేసే అవసరం లేదు కాబట్టి నాకు ఆపరేషన్ థియేటర్ ఉండదు, నేను గైనకాలజిస్ట్ కాదు కాబట్టి నా దగ్గర డెలివరీ కేసులు ఉండవు, డెలివరీ రూమ్ ఉండదు. అంత మాత్రాన నా హాస్పిటల్ మాదిరి అన్ని హాస్పిటల్స్ ఉండాలని లేదు. ఎవరి హాస్పిటల్కి వాళ్ళకు వాళ్ళ వింగ్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు నిర్మించుకుంటారు తప్పిస్తే.
కొంతమంది హాస్పిటల్లో మన వైద్యం అంటే బాగా చదువుకున్న పిల్లలు, ఏఎన్ఎంస్, ల్యాబ్ టెక్నిక్స్, ఫార్మసీ చదివిన పిల్లలేమో పత్తి తీయడానికి పోతున్నారు. ఈ పిల్లలు చదువుకున్న పిల్లలు మామూలు 10th class, intermediate fail ఉన్న వాళ్ళను కొంతమంది హాస్పిటల్ పెట్టుకుని ఉన్నారు. అవి కూడా నాకు నోటెడ్ కూడా ఉంది, చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళని మీరు ఒక ప్రెసిడెంట్ గా వాళ్ళు ఎలా చూస్తారు సార్ మీరు?
ఆ విధంగా లేదండి. ఇప్పుడు ఎవరైతే మీరు అంటున్నారో ఇప్పుడు టెక్నికల్ గా ఉన్న పిల్లలు బయట ఏదో పత్తి తీయడానికి పోయినారు అన్నారు మీరు. వాళ్ళు ఇప్పుడు మన దగ్గర పారామెడికల్ కోర్సెస్ అనేవి ఎక్కువైపోయినాయి, పారామెడికల్ కాలేజెస్ ఎక్కువైపోయినాయి. పారామెడికల్లో చదివిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఎక్కడ వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి, వాళ్ళ టెక్నికల్ స్కిల్స్ ని బట్టి వాళ్ళు ఏదైనా హాస్పిటల్స్ అప్రోచ్ అయితే వాళ్ళ దగ్గర అవసరం ఉంటే వాళ్ళు అపాయింట్ చేసుకుంటారు. అది ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న స్కిల్స్ ని బట్టి వాళ్ళు వాళ్ళ హాస్పిటల్కి ఎంతవరకు ఉపయోగపడతారని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకొని వాళ్ళు అపాయింట్ చేసుకుంటారు తప్పిస్తే వాళ్ళకి పనికి అటు వెళ్తున్నారు ఇక్కడ ఇదని కాదు. ఇప్పుడు ఒక్కొక్కరు ఎప్పుడో ఇవన్నీ పారామెడికల్ కాలేజెస్ లేనప్పుడు, పారామెడికల్ కోర్సెస్ ఎప్పుడైతే లేవో అప్పుడు ఎస్టాబ్లిష్ చేసిన హాస్పిటల్స్ లో వాళ్ళ దగ్గర ఏదైతే అంటే ఈ కోర్స్ చేయని వాళ్ళు వచ్చి జాయిన్ అయిపోయినారో వాళ్ళకి ట్రైనింగ్ చేసి వాళ్ళతోని వాళ్ళకి ఇక్కడ వాళ్ళ హాస్పిటల్ తగ్గట్టు వాళ్ళకి ట్రైనింగ్ చేసి ఎవరికి వాళ్ళు ఆ విధంగా నర్సింగ్ స్టాఫ్ని పెట్టుకున్నారు.
సార్.
బయట నుంచి వచ్చే నర్సింగ్ని ఎప్పుడైతే మీ వర్క్ లోడ్ ఎక్కువైపోతుందో డెఫినెట్గా స్కిల్ నర్సెస్ని, స్కిల్ సిబ్బందిని కూడా పెట్టుకుంటున్నారు. నేను నడుస్తున్నాయి హాస్పిటల్స్.
సార్, ఆర్ఎంపీలకు సంబంధించి చూస్తే బీభత్సం సృష్టిస్తున్నారు సార్. మీలాంటి డాక్టర్లు ఇంత చదివి చదువుకుని ఇంత కష్టపడి చదువుకున్నారు, డబ్బు లేకపోయినా రూపాయి రూపాయి చేసి తల్లిదండ్రులు చదివించి డాక్టర్ తయారు చేశారు. కానీ వీళ్ళంతా యాక్టర్ రూపంలో ఒక యాక్టింగ్ చేసి ఆ డబ్బులు దోచుకుంటున్నారు సార్. అంటే ఆ డాక్టర్ మా దేవుడితో సమానం, డాక్టర్ అంటేనే దేవుడితో సమానం. డాక్టర్ దగ్గరకు వచ్చేస్తే ఈ పేషెంట్ ఫలాని లింగతండ నుంచో బర్లగూడ నుంచి వస్తాడు, ఈయనకు 15,000 నుంచి 20,000 బిల్ చేయంటే ఆ 20,000 బిల్ చేసే పరిస్థితి. డాక్టర్ల చేత అంటే దేవుని చేతనే తప్పు చేపిస్తున్నారు అని ఒక ప్రశ్నలో వచ్చింది సార్. దీని మీద
దాని మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంటే దాన్ని ఎవరు మనం ఒక్కొక్క మనిషిని పట్టుకొని ఆ విధంగా చేస్తున్నారు, లేదా ఫలానా డాక్టర్ చేస్తున్నారు, ఫలానా స్టాఫ్ చేస్తున్నారు, లేదా ఫలానా హాస్పిటల్ వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి చెప్పడానికి వీలు కాదు.
సార్ sir
అట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు డెఫినెట్గా ఎవరైతే ఆ ఊరు నుంచి లేదా ఫలానా ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు సఫర్ అయినారు, వాళ్ళకి నిజంగానే ఇబ్బంది జరిగిందని చెప్పేసి వాళ్ళు కనుక ఫలానా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తారో ఆ డాక్టర్ కానీ వాళ్ళకి చెప్తే డెఫినెట్గా వాళ్ళు ఏం చేయాలో చేస్తారు.
sir
డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకి ఎవరు ఏం ఇబ్బంది పెట్టరు. డాక్టర్లు ఎంతవరకు ఛార్జ్ చేస్తారో అంతవరకే చేస్తారు. ఇమ్మడి ముమ్మడిగా వాళ్ళు ఎవరో చెప్పినంత మాత్రాన డాక్టర్లు అయితే ఛార్జ్ ఎక్స్ట్రా చేయరు.
sir సార్
ఎవరైనా ఏ పేషెంట్ వచ్చినా వాళ్ళు చేసే పని విధానాన్ని బట్టి, అది మెడికల్ కావచ్చు, సర్జికల్ కావచ్చు, వాళ్ళు చేసే పని విధానాన్ని బట్టి దానికి ఎంత ఛార్జ్ చేయాలో వాళ్ళ దగ్గర ఒక పద్ధతి అంటూ ఉంటుంది, దాన్ని బట్టి చేస్తారు తప్ప బయట వాళ్ళు ఎవరో పురమాయిస్తే ఆ డాక్టర్ ఎక్కువ ఛార్జ్ చేసి ఎవరికో ఇవ్వడం అనేది ఆ విధంగా కాదు.
sir సార్ హాస్పిటల్స్ మన మహబూబాబాద్లో చాలా ఉన్నాయి, కానీ వరుసగా ఉన్నాయి సార్. మన ఏదో బ్యూటీ పార్లర్ ఉన్నట్టు ఉన్నాయి, కానీ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కదా సార్. ఇప్పుడు హాస్పిటల్ పక్కన హాస్పిటల్ ఇలా ఎందుకు, దానికి ఎలా పర్మిషన్ ఇస్తారో నాకు తెలియదు. కానీ ఇంత దగ్గర ఎలా, ఇంకా పక్కన ఒక గుండె జబ్బు ఉన్నాడు అనుకో, ఈ పక్కన చచ్చిపోయింది అన్నారు, పుట్టుకున్న వాడు చస్తాడు. ఆ వాతావరణం ఎందుకు వస్తుంది
అది దాన్ని పోల్చకూడదు.
సార్?
ఏ హాస్పిటల్ బిల్డింగ్స్ అనేటి ఏవైతే ప్లేస్ను బట్టి బిల్డింగ్స్ కట్టుకుంటారు.
సార్ సార్
కొత్తగా వచ్చిన డాక్టర్స్ ఎక్కడో ఒక్కడ కిరాయికి అడ్జస్ట్ అవుతాడు.
అవును
ఒక కొంతకాలం తర్వాత తను స్వతంత్రంగా నిలబడగలుగుతా అన్నప్పుడు ఎంతో ఆయనకు వీలైన కాడికి ఎక్కడో ఒక చోట ప్లాట్ కొని ఎక్కడో ఒక హాస్పిటల్లో చిన్న క్లినిక్ నర్సింగ్ హోమ్ కట్టుకుంటారు తప్పిస్తే పక్క పక్కనే ఉండాలి అనేది ఎవరికి ఉండదు.
సార్ అవును
రాగానే ఇప్పుడు ఎక్కడో చదువుకుంటారు, ఏదో ఊళ్ళో చదువుకుంటారు, మహబూబాబాద్లోనో లేదంటే సిద్దిపేటలోనో లేకపోతే కరీంనగర్లో ఎక్కడో ఒక హాస్పిటల్ పెట్టాలనుకుంటారు.
అవును అవును
పెట్టాలనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఏరియాలో ఆయనకి వీలైన కాడికి ఒక మడిగే తీసుకోవాలి. ఆ మడిగే కిరాయికి తీసుకొని ఆ దాన్ని కొంచెం రెనోవేట్ చేసుకొని ఆయనకు అనుకూలంగా మార్చుకొని ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేస్తారు తప్పిస్తే పక్క పక్కనే ఆ విధంగా అన్నీ ఉంటాయి.
సార్
ఆ విధంగా ఇంజనీరింగ్ షాప్స్ పక్క పక్కనే ఉంటాయి, కిరాణా షాప్స్ పక్క పక్కనే ఉంటాయి. అవి మనం అంటే ఒకటి మనం ఏది కూడా మడిగి ఇప్పుడు ఆయన ఓన్గా ఉన్నప్పుడు ఆయన ఇక్కడ నిర్ణయించుకుంటాడు.
కిరాణా షాప్ కి డాక్టర్ కి చాలా డిఫరెంట్ ఉంటుంది కదా సార్.
ఓన్గా ప్లేస్ తీసుకున్నప్పుడు ఆయన ఎక్కడైతే ఓన్గా కొనేటప్పుడు ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అనేది ఆయన చూసుకొని కొంటాడు. కానీ మడిగ కోసం వెతికినప్పుడు ఏముంటుంది, నాకు ఎక్కడైతే అనుకూలంగా ఉంటుంది, నాకు ఎక్కడైతే నాలుగు మెడికల్ షాప్స్ పక్క పక్కన ఉంటాయి, ఎక్కడైతే నా పేషెంట్స్కి ఇబ్బంది కలగకుండా ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ఎక్కడ వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఇప్పుడు ఇమ్మీడియట్గా అది చూసుకొని మడిగ తీసుకున్నంత మాత్రం అది పక్క పక్కగానే అనిపించదు.
సార్, మెడికల్కి సంబంధించి మీకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంది, మీకు సంవత్సరాలు కనీసం 40 సంవత్సరాల అనుభవం ఉంది మీకు. గతంలో మీరు 40 రూపాయలకు 50 రూపాయలకే ఫీజు తీసుకొని చేసేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా 300 నుంచి 500 రూపాయలు ఆ స్థాయిలో ఫీజు తీసుకుంటున్నారు. దాంతోపాటు ట్యాబ్లెట్స్ సంబంధించి కూడా ఎక్కువ పెరిగినాయి. అసలు ఎందుకు పెరిగినాయా? మరి ఈ వాతావరణం ఎందుకు ఫామ్ అయింది? మీరు చేసిన ట్రీట్మెంట్కి ఇప్పుడున్న ట్రీట్మెంట్కి 100 పాలు డిఫరెంట్ ఉంది సార్. అంటే ప్రజలు కూడా చెప్తున్నారు.
ఇప్పుడు మనము ఒక లాయర్ దగ్గరికి వెళ్తాం
సార్.
ఒక మున్సిపల్ మేజిస్ట్రేట్లో కేసు ఉంటే అక్కడికి వెళ్ళే lawyer rate, district judge దగ్గర ఉండే లాయర్ రేటు, అక్కడే మళ్ళీ సివిల్ కేసుకి క్రిమినల్ కేసుకి ఉండే lawyer rate, high court judges supreme court judges ఉండే లాయర్ రేట్స్ మీరు ఎప్పుడైనా గమనించారా?
sir, సార్, sir, ఓకే.
ఎవరి అది ప్రొఫెషనల్ ఛార్జెస్ని వాళ్ళు ఏ టెక్నిక్ ఎన్ని సంవత్సరాల టెక్నిక్ నేర్చుకున్నారు, వాళ్ళ ప్రొఫెషనల్ సర్వీస్ ఎంత పేషెంట్కి అందిస్తున్నారు, రావడంతోనే పేషెంట్కి ఎంత సర్వీస్ అందిస్తున్నారు, దాన్ని బట్టి ప్రొఫెషనల్ ఛార్జెస్ ఉంటాయి తప్పిస్తే ఎవరైనా ఒక ఇంజనీర్ కావచ్చు, లేదంటే ఒక పోల్ట్రీ డాక్టరే కావచ్చు, వెటర్నరీ డాక్టరే కావచ్చు, ఒక హ్యూమన్ డాక్టరే కావచ్చు, డెంటల్ డాక్టరే కావచ్చు,
Sir, సర్జరీకి అయితే మామూలుగా అంటే ఒక సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఎవరైనా కూడా ప్రొఫెషనల్ ఛార్జెస్ అనేటివి వాళ్ళు నేర్చుకున్న స్కిల్స్ని బట్టి, వాళ్ళు చేస్తున్న సర్వీస్ని బట్టి దాన్ని నిర్ణయిస్తారు. కానీ ఇప్పుడు ఏదో పెరిగి 40 రూపాయలు నేను చదువుకున్నప్పుడు, నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు మరి రూపాయి పెడితే కిలో బియ్యం వచ్చేది.
అవును,
ఇప్పుడు మరి 50 రూపాయలు పెడితే కిలో బియ్యం రావట్లేదు కదా.
చూసుకుంటున్నాం సార్.
ఒక్కటి ఏదైనా ఒక ప్లాట్ కొనాలంటే ఆ రోజు 10 రూపాయలు పెడితే గజం ప్లాట్ వచ్చేది. ఈ రోజు మరి 50,000 పెడితే కూడా మెయిన్ ఏరియాలో కావాలంటే 1,00,000 రూపాయలు, 1,50,000 రూపాయలు.
వైద్యాన్ని అట్లా చూడొద్దు కదా అని నా ఆలోచన
వైద్యము అనేది కూడా నడిపించాలంటే మరి వైద్యాన్ని ఒక వైద్య వృత్తిలో వైద్య వృత్తిని చేసుకోవడానికి ఒక మనిషికి 30 సంవత్సరాలు పడుతుంది.
సార్. అవును,
30 సంవత్సరాల తర్వాత ఇంకొక 20 సంవత్సరాలు మాత్రమే చేసేది, 50 సంవత్సరాలు. 50 సంవత్సరాల్లో చనిపోయిన డాక్టర్లు చాలా మంది ఉన్నారు.
అవును.
ఆ టెన్షన్ ని తట్టుకోలేక ఒక కేసు వచ్చిందంటే ఆ కేసు బాగవుతుందా బయటికి పోతుందా అనేది ఎంతో మంది డాక్టర్లు 50 సంవత్సరాలు చనిపోయిన ఉన్నారు. 60 సంవత్సరాల లోపు చనిపోయిన టెన్షన్ అనేది మీరు మామూలు పబ్లిక్ అనుకుంటున్నారు, కానీ డాక్టర్ వృత్తిలో ఉన్నంత టెన్షన్ ఇంకెవరికి లేదు. సో ఆయన సర్వీస్ చేసేది ఎంత?
అయితే
30 సంవత్సరాలు చదువుకున్న తర్వాత మీరు వైద్య వృత్తిని ఏదో సామాన్యంగా చేయమని చెప్పేసి ఏదైతే అడ్వైజ్ చేస్తున్నారో అది ఆ విధంగా ఏదైనా ఒక సర్వీస్ని, ఒక ప్రొఫెషనల్ సర్వీస్ని ప్రొఫెషనల్ సర్వీస్ని చూడాలి.
సార్. ఓకే.
ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకెంతగా ప్రాబ్లం ఉంది అది ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ డాక్టర్ ఎంత రిలాక్స్ చేస్తాడో అది చేయించుకోవడం తప్పిస్తే మనము డాక్టర్ని ఒక దేవుడు అన్నప్పుడు దేవుడి దగ్గరికి అన్ని రావు కదా, ఊరికే రావు కదా దేవుడి దగ్గరికి కూడా.
అవును అవును.
దేవుడి దగ్గరికి కూడా మనం ఈ రోజు ఒక దేవుని మొక్కుకుంటే ఏం చేయాలో అది మొక్కుకుంటేనే అది వస్తుందని అనుకుంటాం. డాక్టరు ఫైనల్గా ఒక మనిషి, తనది ఒక కుటుంబమే, తనకు తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు, అన్నీ ఉంటాయి.
ఓకే ఓకే సార్.
కాబట్టి ఏదైనా చేసే సర్వీసే ఒక 20 సంవత్సరాలు ఒక డాక్టర్ కరెక్ట్ చేసే సర్వీసు 15 నుంచి 20 సంవత్సరాలు తప్ప ఎక్కువ సర్వీస్ చేయలేరు.
నేనే సార్ ఒక్క అర్థం. ఓకే.
ఇప్పుడు నేను ఒకప్పుడు నేను గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిన, ప్రైవేట్ చేసుకున్నా నేను మరి ఈ ఇప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా 24 గంటల సర్వీసు.
అవును. అదే ఓకే సార్. అయితే ఒక మంచి మీరు సజెషన్, మీ డాక్టర్ గా మీరు చెప్పే పద్ధతిలో మీరు చెప్పారు. వాస్తవానికి మీకున్న నాలెడ్జ్, మీకున్న ఇబ్బందులు అలా ఉంటాయి కాబట్టి నేను ఏమంటున్నానంటే 50,000 రూపాయలు ఒక పేషెంట్ ఆపరేషన్ చేస్తే అవుతుంది. కానీ అయితే మీకు టాబ్లెట్స్ రూపంలో ఇంజక్షన్ లో గవర్నమెంట్ కి మేము డిమాండ్ చేస్తాం, ఎందుకు అంతగానగా పెంచి వాళ్ళకి జిఎస్టీ ఎందుకు చేస్తున్నారు అనే దాని మీద కూడా మేము మాట్లాడతాం. అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమున్నాయా?
ఏదైనా
ఏదైనా మన ప్రభుత్వంతో మాట్లాడతాం.
మందుల గురించి డాక్టర్స్ సంబంధం లేదు.
ఫార్మసీ
మార్కెట్లో దొరికే మందుల గురించి డాక్టర్లకు సంబంధం లేదు. మేమేమైనా పేషెంట్కి ఏ యాంటీబయాటిక్ కావాలో అది రాసిస్తాము, ఏ మందులు కావాలో రాసిస్తాము.
మీ దగ్గర ఉంటుంది కదా సార్ మెడికల్ షాప్?
మెడికల్ షాప్ ఉంటుంది, కానీ అక్కడ సప్లై చేసేది మా ఇంటి నుంచి కాదు కదా, బయట నుంచి డీలరే సప్లై చేస్తాడు. డీలర్ దగ్గర రేట్ డిసైడ్ అవ్వడం కానీ అది మొత్తం డ్రగ్ ఫార్మసీ దగ్గర రేట్ డిసైడ్ అవుతుంది.
అదే అంటున్నా నేను కూడా, కేంద్రంలో అడుగుదాం కావాలంటే.
అది డాక్టర్ని అడగాల్సిన అవసరం లేదు. అది మీరు ఏదైనా దానికి ఒక సర్టిఫికేషన్ ఉంటుంది.
ఓకే.
ఒక మెడికల్ షాపు, ఒక డీలరు, ఒక సప్లయరు, ఈ విధంగా ఉంటాయి. కాబట్టి రేట్ డిసైడ్ చేసేది ఎవడు, సర్టిఫికేట్ ఇది చేసేది ఎవరు, అది అంతా వేరు. డాక్టర్స్ మీద మందుల రేట్లను బట్టి డాక్టర్ల మీద భారం వేయకూడదు. మందులు ఏవైతే దొరుకుతున్నాయో మార్కెట్లో ఏ మందులు దొరుకుతాయో అవి వాళ్ళు కొనుక్కొస్తారు, మందులు రాసిస్తారు, కొనుక్కొస్తారు. కానీ ఆ రేట్లని డాక్టర్ బాధ్యుడు కాదు. ఆ సమయంలో ఆ పేషెంట్కి ఎట్లాంటి మందులు వేస్తే బాగవుతాడో అలాంటి మందులు మాత్రమే ప్రిస్క్రైబ్ చేస్తాం. ఆ మందులు అవసరం ఉంటే పేషెంట్ బాగుతాడు, లేదంటే లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ ఉన్నప్పుడు ఆ మెడిసిన్స్ రాస్తే వాటి రేట్ ఎక్కువ ఉంటే అది దానికి మేము బాధ్యులం కాదు. మేము వేసే ప్రొఫెషనల్ ఛార్జెస్కే మేము బాధ్యులం. కానీ ఆ ప్రొఫెషనల్ ఛార్జెస్ మా హాస్పిటల్ యొక్క మెయింటెనెన్స్, మా శాలరీస్ వెళ్ళేటట్లు దానికే మేము బాధ్యులం. కానీ మందులు ఏవైతే పేషెంట్కి ఓపీ నుంచి మొదలుకొని డిశ్చార్జ్ అయ్యి ఇంటికి పోయే మందులు కూడా వాడడానికి ఏవైతే రాసిస్తామో అన్నిటికీ మేము బాధ్యులం.
Okay, thank you sir.
అది మాకు ప్యారలల్ గా పక్కన ఇంకో డిపార్ట్మెంట్ అది.
ఓకే.
అది ఫార్మసీ డిపార్ట్మెంట్.
గవర్నమెంట్ కి, కేంద్ర ప్రభుత్వానికి మనం పూర్తి స్థాయిలో దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం, దాన్ని తగ్గించే ప్రయత్నం కూడా చేయాలి.
మీరు ఎక్కడైనా సివిల్ సొసైటీ ఉంటది. సివిల్ సొసైటీ ద్వారా మీరు ఎవరినన్నా దాన్ని రెస్పాన్సిబుల్ ఎవరు, ఏ విధంగా తగ్గించుకోవాలి, ప్రతిదీ ఉంటది. ఇప్పుడు మనం మార్కెట్లో అంటాం, రైతులు పండించుకొని పోయిన రేటుకి రైతు డిసైడ్ చేస్తలేడు, కానీ ఫార్మసీలో తయారైన మందుకు రేటు వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు అడుగుతున్నాం. నాకు కూడా ఉంది, రైతుల రేటు రైతులు డిసైడ్ చేయాలంటే ఫార్మసీలో కూడా మరి ఆ విధంగా పాసిబుల్ అవుతుందా లేదా? రైతుల రేట్లు, రైతుల కమర్షియల్ ప్రోడక్ట్స్ ఏవైతే పండిస్తారో వాటి రేటు రైతులు తయారు చేసుకుంటారు. అది సివిల్ సొసైటీ చూసుకోవాలి.
చివరికి ఒక క్వశ్చన్ సార్. ఇప్పుడు లాస్ట్ కి ఇప్పుడు ఆర్ఎంపీల పరిస్థితి ఏంటి, వాళ్ళని ఎలా చూస్తారు మీరు? ఆర్ఎంపీలు ఎలా చూస్తారు?
ఇప్పుడు దానికి ఆల్రెడీ గవర్నమెంట్ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని ఇచ్చేసినాయి. వాళ్ళు ఏదైతే ఊళ్ళలో డాక్టర్స్ లేని ప్లేస్లో వాళ్ళు ఎంతో కొంత నేర్చుకొని సర్వీస్ అందిస్తున్నారో ఆ సర్వీసు పేషెంట్ అక్కడ ఉండే డాక్టర్ పేషెంట్స్కి ప్రిలిమినరీ ప్రైమరీ సర్వీస్ వాళ్ళు అందించాలి. ప్రైమరీ సర్వీస్ అందించిన తర్వాత వాళ్ళకి వీలైనంత వరకు అక్కడ చేయాలి. లేదంటే ఇప్పుడు ప్రతి ఊళ్ళో కూడా ఒక విలేజ్ లెవెల్ హాస్పిటల్స్ తయారైన గవర్నమెంట్ వాళ్ళు ఏ పెరిఫెరల్ లెవెల్లో ఉన్నప్పుడు అక్కడ కాని వాటిని అక్కడికి పంపించాలి.
ఓకే.
అక్కడ కాదు అంటే పిహెచ్సిలు ఉన్నాయి, అక్కడ కాదంటే మరి తాలూకా హాస్పిటల్స్, సివిల్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మనకు డిస్ట్రిక్ట్ హాస్పిటల్సే కాకుండా చాలా వరకు టీచింగ్ హాస్పిటల్స్ వచ్చాయి, ప్రొఫెసర్స్ ఉన్నారు. కాబట్టి పేషెంట్స్ ని డైరెక్ట్ చేయడమే, వాళ్ళ దగ్గర వాళ్ళు చేసేంత చేయాలి, తర్వాత పంపించాలి.
టోటల్ గా చూస్తే ఇప్పుడు గిరిజనులకు వచ్చేస్తే గిరిజన దేవుళ్ళు అంటే ఎవరు పట్టించుకోని పరిస్థితి. మొత్తంగా మొన్న పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ కేసీఆర్ సంబంధించిన మాజీ మంత్రి కేసీఆర్ గారు, ముఖ్యమంత్రి గారు దాదాపు 2000 కోట్ల రూపాయలతో యాదాద్రి గుట్టని స్థాపించి ఒక బంగారంతో కట్టినట్టే దాన్ని రూపకల్పన చేశారు. మరి గిరిజన దేవుళ్ళకి వచ్చేస్తే ఏ రూపాయి ఇవ్వడానికి ముందుకు రావట్లేదు. మరి దీని మీద మీరు ఒక గిరిజనులుగా, ఒక డాక్టర్గా అన్ని కోణాల్లో మీకు అన్ని ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రశ్న మీకు వేయడం జరిగింది. మాకు ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలో కూడా సంబంధించిన సేవలాల్ గుడి కూడా ఉంది. ఆ గుడి స్థాపించి దాదాపు సంవత్సరాలు గడుస్తున్నాయి. అవసరం ఉన్నప్పుడు ఏమో గొడవలు పెడతారు, అవసరం లేనప్పుడు సంవత్సరాలు కాగానే మళ్ళీ మూడో రోజు వచ్చి అక్కడ నిల్చున్న పరిస్థితి. మరి దీన్ని ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం దీన్ని ఎలా చూస్తారు సార్? ఒక 2 నిమిషాలు.
ఇప్పుడు గిరిజనులు అనేటువంటి ప్రకృతిని ఆరాధించి బతికిన వాళ్ళు ఆ ప్రకృతిలో రాయి ఉంటే కూడా దాన్ని రాయిని లేపి దాన్ని కడిగేసి బొట్టు పెట్టి ఈ మా దేవుడు మమ్మల్ని రక్షించు అని చెప్పేసి, ఒక చెట్టు ఉంటే చెట్టుకే బొట్టు పెట్టి అక్కడే మమ్మల్ని రక్షించు అని వేడుకునే ప్రజలు గిరిజనులు
సార్. సార్.
ఇప్పుడిప్పుడే కొంత చదువుకొని తండాల నుంచి, గూడాల నుంచి పట్టణాలకు చేరుకొని యూనివర్సిటీస్లో, ప్రొఫెషనల్ కాలేజెస్లో డాక్టర్స్, ఇంజనీర్స్, అదేవిధంగా వేరే మేనేజ్మెంట్ కోర్సెస్ అట్లాంటి వాటిలో చదువుకొని మిగతా సమాజంలో ఏ విధంగా అయితే ఉందో వారి సమాజంలో కూడా ఏ విధంగా ఉండాలని చెప్పేసి కొంత ఆలోచన మొదలుపెట్టారు. ఆ ఆలోచనే వాళ్ళ ఇప్పుడు అందరు కలిసికట్టుగా మనం ఏం చేయాలి, ఏ విధంగానైతే మిగతా సమాజం ఉందో మనం కూడా ఉన్నాం కదా ఈ సమాజంలో భాగంగా, మరి మనం ఏం చేద్దాము, మనకు కూడా మన కులాచారం ప్రకారం మనకున్న దేవుళ్ళు, ఆ దేవుళ్ళని మనం ఏ విధంగా ప్రతిష్ఠించుకోవాలి. మనం ఇప్పుడు వనచారులం కాదు, మనం కూడా ఒక చోట తండాలు లేదంటే విలేజ్లు ఏర్పాటు చేసుకొని బతుకుతున్నాం కదా. కాబట్టి మనం ఏ విధంగా సంఘటితంగా ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడే ప్రజల్లో లంబాడీ గిరిజనుల్లో ఒక సంఘటన అనేది వస్తుంది. ఆ సంఘటనని ప్రభుత్వాల దగ్గరికి తీసుకెళ్తున్నారు గత కొన్ని సంవత్సరాల నుంచి. సేవాలాల్ జయంతిని ఏర్పాటు చేసుకోవాలని, ప్రతి సంవత్సరం 15 ఫిబ్రవరి నాడు చేసుకోవాలని, అదేవిధంగా మిగతా గిరిజన పండుగలు కూడా చేసుకోవాలి, మాకు వెసులుబాటు ఇవ్వండి, వాటిని నిర్వహించుకోవడానికి మాకు ఖర్చులు ఇవ్వండి అని చెప్పేసి ఏదైతే అడుగుతూ వస్తున్నారో ఆ సంఘటిత ఫలితాలు ముందు ముందు ఉంటాయి. మనకు అడగగానే ముందు మనది ఏంటిది, మన ఆచార వ్యవహారాలు ఏంటి, మనం ఏ విధంగా ఉన్నాం, అడవుల్లో ఉన్నప్పుడు మన భాష వేరు, మనం మాట్లాడే విధానం వేరు కాబట్టి, మన దేవుళ్ళను కొలిచే పద్ధతులు వేరు కాబట్టి ఇవన్నీ మరి వేరే సమాజానికి తెలియదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి కానీ ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కానీ తెలియదు. ఇప్పుడిప్పుడే వాళ్ళకి తెలియపరుస్తున్నాం, తెలియపరుస్తున్నాము, సంఘటితమై తెలియపరుస్తున్నాము.
తెలిసినా కూడా చేయట్లేదు సార్ వాళ్ళు.
వాళ్ళు అర్థం చేసుకోగలుగుతున్నారు, చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా మన పండుగలో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇప్పుడిప్పుడే వాళ్ళు మనలో కలిసిపోయినప్పుడు మనం పూర్తిగా సంఘటితమై ఏ ప్రాంతంలో ఏది కావాలి, మన ప్రభుత్వం నుంచి మనం ఏం ఆశిస్తున్నాం, ఏ విధంగా ఆశిస్తున్నాం, దాన్ని పూర్తి లెవెల్లో మనం ప్రభుత్వం ముందు ఉంచినప్పుడు అప్పుడు మాత్రమే ప్రభుత్వం చేస్తుంది.
అయితే సార్
కానీ మనలో మనం అనుకొని అది ప్రభుత్వం చేయట్లేదు అనడం కరెక్ట్ కాదు.
అయితే సార్ ఇంకోటి వాస్తవం ఏంటంటే గిరిజన దేవుళ్ళు అంటే దేవుడు ఇక్కడ గిరిజనుడు ఉన్నా కూడా రూపాలు మార్చేస్తున్నారు మొత్తానికి. అతను అక్కడ ఇప్పుడు మీకు తెలిసే ఉండొచ్చు, మీ తాత ముత్తాతలు కూడా ఇక్కడ బాసం బావ గుడి అని ఉండేది మరిపెడలో. అదేమో బాసం బావ గుడి, అది బావ గారి బాసం బావ గుడి అంటే ఒక సాధుకు సంబంధించిన గుడిని మొత్తానికి అక్కడ బాలాజీ గుడి అని చెప్పడం, దీని మీద ఎవ్వరూ మాట్లాడేటువంటి లేనే లేరు. అసలు ఎందుకు ఇట్లా దిగజారిపోతుంది వ్యవస్థ అనేది ఒక్క నిమిషంలో
ఎస్, అది మాత్రం జరుగుతుంది. ఎక్కడైతే గిరిజనులు మాత్రమే కొలిచే అక్కడికి వేరే గిరిజనేతరులు ఎవరు రాని కొన్ని గుళ్ళు ఉన్నాయి.
అవును.
ఆ గుళ్ళు మొదటి నుంచి కూడా మరి ఏ విధంగానైతే గిరిజన ఆచార ప్రకారం, లంబాడి గిరిజనుల ఆచార ప్రకారం నిర్వహించేవారో, వాటికున్న చుట్టూరా ఉండే ఆ గుడి పేరు మీద ఉన్న ఆస్తుల కొరకు కొంతమంది వేరే వాళ్ళు దాంట్లోకి ఎంటర్ అయ్యి, ఈ విధంగా గిరిజనుల పేరు మీద ఉంటే ఇది కొంచెం కష్టం అని చెప్పేసి మార్చుకున్నట్టు సమాచారం ఉంది.
అవును.
భువనగిరిలో ఒక టెంపుల్ ఉంది.
అవును, లింగబాచ్య.
లింగబాచ్య టెంపుల్ అని అక్కడ జరిగింది.
అవును.
ఇక్కడ మడిపల్లిలో జరిగింది. కాబట్టి దీన్ని నేను అనేది ఒకటి, ఏ విధంగానైతే మనకు 12 మంది గిరిజన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు గిరిజన ఎంపీలు ఉన్నారు, అందులో నుంచి ఒకరు మినిస్టర్గా ఉన్నారు.
ఇక్కడ ఓకే. ఓకే సార్. అవును.
వీళ్ళు ఈ 12 ప్లస్ 2 14 మంది. అదేవిధంగా కొంతమంది చైర్మన్, గిరిజన కోఆపరేటివ్ చైర్మన్ కానీ ఏదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి పార్టీలకు అతీతంగా, పార్టీలను కాకుండా పార్టీలకు అతీతంగా వారందరూ కలిసి ప్రభుత్వం దగ్గర ఈ రిప్రజెంటేషన్ చేస్తే నిజంగా దాని గురించి దాని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏముంది, దాన్ని కనుక వీళ్ళు ముందుకు తీసుకొస్తే డెఫినెట్ గా ప్రభుత్వం అర్థం చేసుకుంటుంది.
మెంబర్షిప్ కూడా ఫైనాన్స్ అవును. అవును.
లోకల్ అక్కడే ఉన్న లోకల్ ప్రజలు చేసే వాటిని ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పలేము. లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా దాన్ని మరి నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో దాన్ని అడ్డుకోవడానికి ప్రభుత్వం డెఫినెట్ గా ముందుకు వస్తుంది. దాన్ని ఈ 12 మంది ప్లస్ ఇద్దరు ఎంపీలు, వీళ్ళు 14 మంది ఎప్పుడైతే కలిసికట్టుగా చేస్తారో ఈ తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాల్లో ఉండే గిరిజనులు ఎక్కడికక్కడ వారి ఆచార వ్యవహారాల ప్రకారం ఏవైతే నిర్మించుకున్నారో అవన్నిటిని కూడా మరి నిజంగానే వాటిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఇది పూర్తి నెహ్రూ నాయక్ డాక్టర్ గారి యొక్క ఆ సందేశాలు, ఆయనకు సంబంధించిన వారి సబ్జెక్ట్ ఉన్నంత వరకు పూర్తి క్లుప్తంగా మనం తెలుసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా మహబూబాబాద్ జిల్లాలో సార్ మాట్లాడిన పరిస్థితి మొత్తంగా అయితే ఈ మహబూబాబాద్ జిల్లాలో కొన్ని కోణాల్లో అనేక అంశాల మీద, ఇటు సేవాలాల్కి సంబంధించిన, గుడికి సంబంధించిన దాంట్లో కోణాలు, గిరిజనులకు సంబంధించిన అనేక అంశాల మీద కూడా సార్ చర్చించి దాని మీద కొన్ని కోణాల్లో కూడా మేము మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ యొక్క మెసేజ్ ని కొంతమంది గిరిజనులు ఇటు భక్తికి శ్రద్ధకు సంబంధించిన దాంట్లో గుడికి సంబంధించిన, గిరిజనులకు సంబంధించిన అన్యాయం జరుగుతున్న దాని మీద కూడా కొన్ని కోణాలు కూడా మాట్లాడాం. కాబట్టి ప్రతి ఒక్కరు దీని మీద కామెంట్స్ సంబంధించిన కూడా పెట్టండి, చర్చలో కూడా పాల్గొనాలనేది.